హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. సో ఈరోజు నేను షాపింగ్కి అయితే వచ్చేసాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? అండ్ విజయవాడ బెంజ్ సర్కిల్ పక్కనే ఉంటుంది, మ్యాక్స్ షాపింగ్ మాల్ అనమాట. నేను ఎప్పుడు షాపింగ్ చేసినా, అంటే మా పిల్లలకు కానీ నాకు కానీ ఏమన్నా కావాలన్నా నేను ఈ మ్యాక్స్లోనే షాపింగ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ట్రస్టెడ్ బట్టలు ఉంటాయి అన్నమాట. ప్యూర్ కాటన్ వేసినా కూడా లుక్ అనేది చాలా బాగుంటాయి. అండ్ మంచి మంచి కలర్స్ మనకు నచ్చినవి ఉంటాయి. సో నేను ఎప్పుడు తీసుకున్నా ఇక్కడికే వచ్చి తీసుకుంటాను. అమౌంట్ ఎక్కువైనా పర్లేదు కానీ మంచి బట్టలు అయితే తీసుకుంటాను నేను మా పిల్లల కోసం. నేను నా పనిలో నేను ఉంటే మా వాడైతే వాడి షాపింగ్ వాడు చేస్తున్నాడు అనమాట. వాడికి ఏమర్థమవుతుందో నాకైతే తెలియట్లేదు. ఇక్కడ చూస్తే అన్నీ వేసిన కలర్సే ఉన్నాయి. అంటే యాక్చువల్గా అవన్నీ కలర్స్ మా పిల్లలకు ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడే వచ్చి తీసుకుంటా కాబట్టి అవన్నీ ఉన్నాయి. వెయ్యని కలర్స్ ఏమన్నా ఉన్నాయేమో అనేసి నేను చుట్టూ చూస్తున్నా, కానీ కనిపించట్లేదు. లైట్ గ్రీన్ మాత్రం కనిపించింది. తీసుకోవాలా వద్దా అని నేను ఆలోచిస్తూనే ఉన్నా, కానీ వేస్తే బాగుంటుంది, మా పిల్లలు ఫుల్ కలర్ కదా బాగుంటుంది అని చెప్పేసి చూస్తున్నా అవి. అండ్ ట్రయల్ కూడా చేస్తున్నారు వాళ్ళు. అండ్ పిల్లలతో షాపింగ్ అంటే అంత ఈజీ కాదు. మా వాడైతే టీ షర్ట్ల మీద టీ షర్ట్లు, అసలు వాడికి మామూలుగా ఎంజాయ్మెంట్ లేదు. అసలు వేసుకుంటున్నాడు, తీస్తున్నాడు, వేసుకుంటున్నాడు, తీస్తున్నాడు. ఇప్పటికే ఒక 10 టీ షర్ట్లు వేసుకొని తీసుంటాడు. యాక్చువల్గా 3 డేస్ నుంచి మా చిన్నోడికైతే చాలా ఫీవర్గా ఉంది, అందుకే వాడు నీరసంగా ఉన్నాడు. వాడికి ఏం అర్థం కావట్లేదు. సేల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నార్మల్గా ఇలా షర్ట్స్ వేసి చూస్తామని పిలుస్తున్నారు, కానీ మా వాడు అసలు వెళ్ళట్లేదు, భయపడుతున్నాడు అండ్ చాలా చిరాకు చిరాకుగా ఉన్నాడు. మా పెద్దోడైతే మాత్రం షాపింగ్ మాల్ మొత్తం ఎంజాయ్ చేస్తున్నాడు. నేను ఎప్పుడు బట్టలు షాపింగ్ చేసినా ఇక్కడ మ్యాక్స్లోనే తీసుకుంటా కాబట్టి అన్నీ వేసిన సెట్సే ఉన్నాయి. ఇంకా వేరే కలర్స్ ఏమీ కనిపించలేదు నాకు, అన్నీ ఉన్నాయి ఇంట్లో. పిల్లలకి నేను ఇక్కడే తీసుకుంటా కాబట్టి నాకు పెద్దగా ఏం నచ్చలేదు. లైట్ గ్రీన్ ఇంగో ఈ షర్ట్ అయితే తీసుకున్నా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా సరే కలర్ఫుల్గా ఉండేవి ఒంటికి బాగోవు, లైట్ కలర్సే ఒంటికి వేసుకున్న తర్వాత చాలా లుక్ కనిపిస్తుంది, రిచ్ లుక్ కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ మా బాబు అయితే ఒక ఐటెం అయితే కింద పడేశాడు. అది డ్యామేజ్ అయింది. దానికి 300 పే చేయమని మమ్మల్ని అడిగారు. చిన్నపిల్లలు పడేసిన దానికి కూడా మీరు బిల్లు పే చేయంటున్నారని మేము అడిగితే, లేదండి మీ పిల్లలే కదా మీరే పే చేయాలి, పిల్లలు పడేసినందుకు మా రెస్పాన్సిబిలిటీ కాదు అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఒక మాట బిల్లు పే చేయించేటప్పుడు మా బావకు ఫోన్ చేసి ఇలా ఇలా జరిగిందని చెప్తే ఇంకా ఆయన ఫోన్ చేసి ఇక మాట్లాడిండు. మేనేజర్కి ఫోన్ ఇవ్వండి అని అనేసరికి ఇంకేమన్నా గొడవ అయిద్దేమో అని భయపడ్డారో మరి ఏమో తెలీదు. సో మొత్తానికైతే ఆ 300 కట్టిలేదు, వద్దని చెప్పారు. తర్వాత మేము షాపింగ్ చేసిన బట్టల వరకే బిల్లు పే చేసాము. సో చూసారు కదా ఎంత తెలివిగా ఉంటారో బయట జనాలు. ఇక నేను కనుక మా బావకు ఫోన్ చేయకపోతే ఇంకా మా చేత 300 కట్టించేవాళ్ళే వాళ్ళు, ముక్కు పిండి వసూలు చేసేవాళ్ళ ఉన్నారు. అసలుకి కొంచెం కూడా జాలి లేకుండా మాట్లాడారు అందరు కలిసి. చాలా స్టాఫ్స్ ఉన్నారు కదా అక్కడ వర్కర్సు, వాళ్ళందరూ ఇంకా కట్టాలి కట్టాలి అని చెప్పేసి అడిగారు. సో ఇయర్ రింగ్స్ చూసారా, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇయర్ రింగ్స్ నేను చూడలేదు, మా వదిన చూపించింది నాకు. నేను నార్మల్గా అలా టాప్స్కి వెళ్ళి అలా డ్రెస్సెస్కి వెళ్ళి చూస్తూ ఉన్నా. అయితే ఇంకా ఇయర్ రింగ్స్ చూడమ్మాయి బాగుందని చూపించింది. అసలు ఎందుకు చూపించిందో అర్థం కాలేదు, తీసుకోవాలనిపించింది. కానీ హెవీ వెయిట్ ఉండే, అందుకే ఇంక వద్దులే, అసలుకే చెవులు చినిగి చాటవుతున్నాయి, ఇంకా తీసుకొని మళ్ళీ అవి వేసుకుంటే ఇంకా చినిగిపోతే చెవులు అని చెప్పేసి నేను తీసుకోలేదు. సో ఈ టాప్ చూసారు కదా, నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం. ఎక్కువగా నా డ్రెస్సెస్ నా శారీస్ మొత్తం ఎల్లోలోనే ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి ఈ కలర్ అంటే చాలా ఇష్టం, చూడంగానే తీసుకోవాలి అని అనిపించింది. కానీ ఇంట్లో చాలా అవే ఉన్నాయి, ఇంక వద్దని చెప్పి ఒకసారి అలా ట్రై చేసి పెట్టేశాను అక్కడికే. ట్రయల్ రూమ్కి వెళ్ళి వేసుకొని చూశాను, ట్రయల్ చేసి ఇంకా ఆడ పెట్టేశాను మళ్ళీ. మా చిన్నోడైతే అసలు ఆగట్లేదు, లేదంటే వాడికి హుషారు ఉంటే ఇంకా షాపింగ్ మాల్ మొత్తం తిరిగేస్తాడు. ఇంకా వాడిని నేను పట్టుకోవాలి అట్లా ఉండే ఎప్పుడు వచ్చినా. ఈసారే కొంచెం నీరసంగా ఉన్నాడు. ఇక్కడ బట్టలే కాదు, ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్, ఇంకా మేకప్ కిట్స్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇదేనండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.